అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ అక్షరాలను గుర్తించడం. మాతృభాషలోని సాధారణ అక్షరాలను ధ్వనితో అనుసంధానించి గుర్తించడం. Telugu P P one page number నలభై, నలభై ఒకటి, పదిహేను, పద్దెనిమిది. పిపి టూ పేజీ నెంబర్ నలభై ఒకటి, పది, పన్నెండు, పదమూడు, పదిహేనులో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించండి. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
తెలుగులోని ఊ అక్షరం నేర్చుకుందాం. ఏంటమ్మా? ఊ అక్షరం నేర్చుకుందాం. రెండోది కూడా ఊ అక్షరం కూడా నేర్చుకుందాం. రెండు అక్షరాలు నేర్చుకుందాం, ఓకేనా? ఇప్పుడు రాద్దామా ఊ అక్షరం? మరి పిల్లలు రాయండి, ఊ అక్షరం రాయండి. చదువుతూ రాయాలి, ఊ అని చదువుతూ రాయాలి. ఇది చూడండి ఒకసారి. ఊతో వచ్చే పదాలు కొన్ని నేర్చుకుందాం మనం, ఓకేనా పిల్లలు? సాధ్వి, ఊతో వచ్చే పదాలు కొన్ని నేర్చుకుందాం, ఓకేనా? ఊ ఉడత, ఊ ఉంగరం, ఊ ఉల్లిపాయ, ఊ ఉప్పు. ఇవేంటి పిల్లలు? ఊతో వచ్చే పదాలు, ఓకేనా? ఊ ఊతో వచ్చే పదాలు నేర్చుకుందామా కొన్ని పిల్లలు? ఊ ఉడత, ఊ ఉంగరం, ఊ ఉల్లిపాయ, ఊ ఉప్పు. ఇప్పుడు ఊ అక్షరంతో వచ్చే పదాలు కూడా నేర్చుకుందామా పిల్లలు? ఇక్కడ చూడండి, ఇదేంటిది? ఊ. ఏంటది? ఊ. ఊ ఊయల, ఊ ఊరు, ఊ ఊడ, ఊ ఊక. ఇదేంటి పిల్లలు? ఊ. ఊతో అక్షర పద పదాలు అనమాట. ఊతో వచ్చిన అక్షరాలు ఇవి, ఓకేనా? నేర్చుకున్నాం కదా ఇప్పుడు. ఇప్పుడు ఎవరైనా చెప్తారా నాకు పిల్లలు?
ఉడత, ఊ ఉంగరం, ఊ ఉల్లిపాయ, ఊ ఉప్పు.
ఉమ్. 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 Very good. Everyone clap. సాస్రాకి everyone clap. ఇదేంటమ్మది?
ఊ
ఉమ్.
ఉయ్యాల,
ఉమ్.
ఊ ఊరు, ఊ ఊడ, ఊ ఊక.
ఉమ్. ఉమ్. Very good.
ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేపిద్దామా? Thank you.